జయ జయ సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథం యొక్క రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్న భాగంలోని స్త్రీ భ్రాంతి ఎంత అనర్థదాయకమో, ఆ స్త్రీ భ్రాంతి వలనే రావణాసురుడంతటి మహాత్ముడు కూడాను మరణించాడు. ఇక దాని వలనే కాదు, పుత్రుల వలన కూడాను ఎలాంటి అనర్థం కలగబోతుందో చెబుతాను విని నాయనా అని నిన్న ధారేషణ అంటే భార్య గురించి చెప్పాడు. ఇప్పుడు పుత్రేషణ అంటే పుత్రుని వలన మోహపడితే ఆ తల్లిదండ్రులకి ఎలాంటి గతి కలుగుతుందో ఈరోజు వివరిస్తున్నారు. అయితే పుత్రుని గురించి చెప్పేసరికి శిష్యుడు అంటున్నాడు, స్వామి, స్త్రీ వలన అనర్థము కలిగినా కలగవచ్చు, కానీ పుత్రుల వలన ఏ అనర్థము కలగదు కదా. ఎందుకంటే ఆత్మయే పుత్రనామం కలవాడగుచున్నాడు. అంటే ఆత్మయే పుత్రుడనే పేరును పుడుతుంది. అది కాక తండ్రే పుత్రరూపంలో పుడుతున్నాడని శృతి యందు కూడా ఉంది. ఇక పుత్రుడు వృద్ధులైన మాతాపితృలను జీవించి ఉన్నప్పుడు వారికి అన్న వస్త్రాదులనిచ్చి పోషించి రక్షిస్తున్నాడు కదా. అలాగే వాళ్ళు మరణించిన తర్వాత కూడా పిండోదక క్రియలు చే పున్నామ నరకం నుండి రక్షిస్తున్నాడు. కనుక పుత్రుడు అనబడుతున్నాడని, పుత్రుడు పితృలకు స్వర్గాది పుణ్యలోక ప్రాప్తిని కలిగిస్తున్నాడు. ఇక పౌత్రుడు వారిని చిరకాలం ఆ పుణ్యలోకము నుండి ఉండునట్లు చేసిన, పౌత్రుడు అంటే మనవడు అనమాట, చేస్తున్నాడని, పుత్రుని యొక్క పౌత్రుడు వారికి ఆదిత్యలోక ప్రాప్తిని కలిగిస్తున్నాడని మనుస్మృతి అందును కూడా కలదు కదా. అంటే ఒక శృతి అందు రాసే ఉన్నది కదా. అంతేకాక లోకములో ఎవరును పుత్రప్రేమను విడువజాలరు. వశిష్ఠ మహర్షి తన పుత్రులు 100 మంది మరణించినప్పుడు మహా దుఃఖమును పొంది ప్రాణత్యాగం చేసుకున్నటకు కూడా సిద్ధపడ్డాడు. ఇక వ్యాస మహర్షి అంతటి వాడు కూడా తన పుత్రుడైన శ్రీశుకుడు అంటే వైరాగ్యంతో ఉండడం వలన అతని కొరకు కొంత చింతాగ్నిచే విలసిల్లాడు. కనుక ఈ ప్రపంచమున పుత్ర ప్రేమ వలన కలిగేడు సుఖము దేని వలన కలగదని తలుస్తున్నాను. ఇక పుత్రుని అందుగల ప్రేమ రూప యవ్వన లావణ్యమును గల స్త్రీతో సంభోగము చేసిన దానికంటేను, అమృతపానం అంటే అమృతము తాగిన దానికంటేను, ఇక భూమండలమంతా జయించి సామ్రాజ్యపత్యం కంటేను కూడా ఎక్కువ సుఖమునిస్తుంది కదా. ఎంత ధర్మాత్ములైనా పుత్ర స్నేహబద్ధులగు వారు మూడు లోకములకు దుఃఖములను కలిగించే దురంత కార్యములను చేయుచున్నారంటే చూడండి ఎంత ధర్మాత్మ. దీనికి ఉదాహరణ ఏంటంటే ద్రోణాచార్యులు వారే అశ్వత్థాముడు గురించి అధర్మం వైపు నిలబడి ధర్మాన్ని విస్మరించి ఆయన కూడా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. దానికి చెప్తున్నాడు ఏమని, ఎంత ధర్మాత్ములైనా పుత్ర స్నేహబద్ధులకు వారు అంటే పుత్రుడికి మమకారంతో మోహంతో, పుత్రుల మీద మోహంతో ఉన్నటువంటి వారు మూడు లోకాలకి కూడా దుఃఖాన్ని కలిగించడి దుర్మార్గ కార్యాలైన చేస్తున్నారు కదా. అంటే పుత్ర ప్రేమ కోసం ఎంత దానికన్నా తెగిస్తున్నారు, ధర్మాన్ని కూడా విడిచిపెడుతున్నారు కదా. ఇక ధనమును, భార్యను, సుఖమును, చివరకు ప్రాణములను సైతం వదిలిపెడతారు. కానీ మానవులు పుత్రుని అందలి ప్రేమను మాత్రం విడవజాలరు. ఇది సర్వజీవుల యొక్క సహజ స్వభావమని యోగ వాసిష్ఠ రామాయణమందు చెప్పారు కదా. కనుక పుత్ర ప్రేమ సమస్త సుఖములను కలిగిస్తుంది కదా స్వామి అని అడిగాడు శిష్యుడు. అప్పుడు చెప్తున్నాడు గురువుగారు, బిడ్డ, పుత్రుల వలన కూడా బహు దుఃఖములు అనుభవించును గాని సుఖము మాత్రం కలగనేరదు. జనన మరణ అనర్థముల నుండి తన్ను తాను రక్షించుకోవలేనే కాని పుత్ర పౌత్రాదులు ఎవరూ కూడా తనని ఆ అనర్థముల నుండి రక్షింపచాలరు అని శాస్త్రమునందు కూడా కలదు. కనుక వారి వలన ఏ సుఖము కలగదు. బిడ్డలు లేని తల్లిదండ్రులు ఎన్నో వ్రతములు, జపములు, తపములు మొదలైనటువంటి చేసు బహు దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఒకవేళ ఆ తల్లికి గర్భాధారణం అయ్యింది అనుకో, ఈ గర్భం నిలుచునా నిలువదా అని దుఃఖం కలుగుతుంది. తర్వాత పోని నవమాసాలు నిండిన తర్వాత సుఖంగా ప్రసవిస్తానో లేదో అని చింతతో కొంత బాధ కలుగుతుంది. ఇక ఆ బిడ్డ పుట్టి భూమి మీద పడిన తర్వాత వాడు మంచి నక్షత్రంతో పుట్టాడా, చెడ్డ నక్షత్రంతో పుట్టాడా, ఆడికి శాంతి చేయాలని బాధతో ఉంటారు. అలాగే ఆడి పుట్టి ఆటానోటా పెరుగుతుంటే వాడికి ఏ రోగం వచ్చిందో అని మందు కొరకు, మంత్రాల కొరకు, అలాగే తాళ్ళు అవి కట్టించడం కొరకు నానా బాధలు పడతారు. ఇక వారికి ఆరోగ్యం కలిగిన మొత్తం తల్లి ఏం చేస్తుందంటే కటిక పథ్యం చేస్తుంది. అంటే దీనివల్ల కూడా తింటా కూడా సుఖం లేదంటున్నాడు. ఇక పాలనా పోషాదులు ఎందు తల్లిదండ్రులకు కలుగు దుఃఖము అనంతములు. అంటే దీనికి కూడా ద్రోణాచార్యులే ఒక ఉదాహరణ. తన బిడ్డకి పాలు కోసం రాజు దగ్గరికి వెళ్తే అవమానించి పంపుతాడు. అప్పుడు ఆ పగే ఇంతటికి కారణమైంది ఆ కథకంతటికి కూడాను. అలాగా బిడ్డకి రోగములు వచ్చినచో తల్లిదండ్రులు పరితపించిపోతారు. వారు దుర్మార్గులే దుష్టకార్యము చేసినప్పుడు ఇక కలిగడి దుఃఖమునకు మేరయే లేదు.
ఎందుకంటే అంత ఇంత అని చెప్పలేము. అతడు విద్యాబుద్ధులు నేర్వకున్నను దుఃఖమే కలుగుతుంది. జోదము, మద్యపానము, వ్యభిచారము మొదలైనటువంటి దుర్వ్యసనములందు చిక్కి సర్వధనాన్ని పాడు చేస్తున్నప్పుడు ఇంకా దుఃఖం కలుగుతుంది. ఒకవేళ అతడు సన్మార్గుడైన వివాహం కొరకు పరితపిస్తారు. వివాహమైన తర్వాత అతడు భార్య మాటలు విని తమను చూడనప్పుడు, కోడలు గయ్యాలి అయి ఉన్నప్పుడు బహు దుఃఖాన్ని అనుభవిస్తారు. అతనికి బిడ్డలు లేకపోయినను బహు దుఃఖాన్ని అనుభవిస్తారు. భార్య మాటలు విని తల్లిదండ్రులు చూడకపోయిందే అనుకోండి, బ్రతుకున్నంత వరకు దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇకపోతే అతడు మరణించాడే అనుకోండి, ఇక ఆ దుఃఖమునకు ఎంత అంతని మేరగే ఉండదు. ఒకవేళ అతడు బ్రతికి ఉన్న సద్బుద్ధి గలవాడైతే వాడి కోసం ధనం కూడబెట్టాలనే లోభబుద్ధితో దాన ధర్మాలు సత్కర్మాలను కూడా చెయ్యక ఇహపరలోకములు యందు నానా దుఃఖములు అనుభవిస్తారు. ఈ విధముగా పుత్రుల వలన తల్లిదండ్రులకి ఇహమునందు పరలోకముయందు కూడా నానా విధాలైన దుఃఖములు అనుభవిస్తారు. కానీ సుఖము మాత్రమును కలగదు. పుత్రేషణచే నానా దుఃఖములు అనుభవించి మరణించిన వాని ఒక ముసలి షావుకారు కథ చెప్తాను విన్నాయన అని చెప్తున్నారనమాట. ఏమంటున్నాడంటే, విశాఖపట్టణమున ఒక గొప్ప షావుకారు కలడు. అతనికి 5 కొడుకులున్నారు. వారికి అతడు నానా కష్టాలు పడి ఎన్నో బాధలు పడి చాలా ధనాన్ని కూడబెట్టాడు. ఇక తన ముందు భవిష్యత్తు కానీ నేను ఎలా ఉండాలి అని నా శరీరం కానీ ఇక అలాంటి భావన లేకుండా నా కొడుకుల కోసం కష్టపడి సంపాదించాలనే భావనతోటి ముందు వెనక ఆలోచించుకోకుండా తన భవిష్యత్తు చూసుకోకుండా తన శరీరాన్ని కూడా లెక్క చేయకోకుండా ఎలాంటి కొరత లేకోకుండా ధనాన్ని విపరీతంగా సంపాదించాడు. కనీసం దాన ధర్మాలు కూడా చేయలేదు. ఇక ఇహమనందు అంటే ఇహమనందు కానీ పరమనందు కానీ సుఖాన్ని పాడు చేసుకొని, అంటే ఇప్పుడు ఇహమనందు దాన ధర్మం చేస్తేనే పరాన సుఖం వస్తుంది, అది కూడా లెక్క చేయలేదు. ఇక జీవితం అంతా తన కొడుకులకి సంపాదించడం కొరకే పాటుపడ్డాడు. ఇక ఆ షావుకారు ముసలోడు అయిపోయాడు. ముసలోడు కాగానే అతని ధనమంతా ఏం చేశారు, పుత్రులు స్వాధీనం చేసుకొని అతనితోటి ఏమన్నారంటే, తండ్రి ఇక నువ్వే పని చెయ్యలేవు, ఆకలి అయినప్పుడు లోపలికి వెళ్ళి భోజనం చేసి బయట వసారా అరుగు మీద కూర్చోమని చెప్పారు. అలాగే కొడుకులు చెప్పిన ప్రకారం ఏం చేశాడంటే ఆ షావుకారు అలాగే చేస్తున్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత అతని కోడలు కొడుకులతో ఏం చెప్పారంటే, ఏమండి మీ నాన్నగారు అరుగు మీద కూర్చున్న వల్ల మేము తిరగలేకపోతున్నాము, తిరగడానికి మాకు ఇబ్బందిగా ఉంది, అది కాక వాకిలి నిండా ఉమ్ములతో నింపేస్తున్నాడు, భోజనం చేయడానికి లోపలికి వచ్చినప్పుడు కూడా ఇల్లంతా ఉమ్ములతోనే నింపుతున్నాడు, ఇప్పుడు ఈ ముసలోడిని చూస్తే చచ్చిపోయేటట్లు లేడు, ఎప్పుడు చచ్చిపోతాడో ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఈ ఉమ్ముల్ని మేము భరించడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మన ఇంటికి పిల్లలు పెద్దలు వస్తున్నారు, ఆ ఉమ్ముల్ని చూసి వారు అసహించుకుంటున్నారు. ఈయనను మిద్దె పైన ఉన్న గదిలో ఉంచినచో బాగా ఉంటుంది కదా. ఇక మలమూత్రాలు విసర్జన చేయడానికి కూడా అక్కడ బాత్రూమ్ ఒకటి ఉంది కదా, దూరం కూడా వెళ్ళక్కర్లేదు, అక్కడ ఉమ్ములు వేసుకున్న ఏ అడ్డము ఉండదు అని చెప్పారు. అంటే మరి అలాగైతే ముసలాడు అయిపోయాడు కదా, మరి పైనుంచి భోజనానికి ఎలా దిగుతాడని కొడుకులు ఆలోచిస్తూ అడిగితే, ఏముంది అక్కడ ఒక గంట కడదాము, ఆకలి అయినప్పుడు ఆ గంట వాయిస్తాడు, మన పని మనుషులు అన్నం పెడతారు, మంచినీళ్ళు ఇచ్చొస్తారు, ఇక ఇబ్బంది లేదు అంటే ఇదో ఆలోచన బాగానే ఉంది అని చెప్పి కొడుకులు ఏం చేశారంటే తండ్రితోటి, నాన్న నువ్వు ఇక్కడుంటే నీకు బాగోలేదు, వాళ్ళకి బాగోలేదు, నీకు విశ్రాంతి కలగదు, నువ్వు పైన ఉన్నావు అనుకో నీకు విశ్రాంతిగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది ఉండదు అని చెప్తే, అలాగే నాయన మీరు ఎలా చెప్తే అలాగే అని చెప్పి పాపం పైన గదిలో ఉన్నాడు. అలాగా కొంతకాలం ఆకలైనప్పుడు గంట మోగించడం, మంచినీళ్ళు గంట మోగించడం, వాళ్ళు తెచ్చి పెట్టడం, అలా కొంతకాలం జరిగింది. జరిగిన తర్వాత ఒకరోజు ఏం చేశారంటే ఈ మనవళ్ళు మనవరాళ్ళు పైకి ఆడుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి ఆ గంటని కిందకి విసిరేశారు. తర్వాత ముసలోడు కొంతసేపటికి ఆకలేసి గంట చూసుకుంటే అతనికి గంట కనిపించలేదు. అతనికి కిందకి దిగడాక శరీరంలో శక్తి లేదు. అప్పుడు అతడు ఏం చేయుటకు తోచక ఏడుస్తున్నాడు. ఏమని, అయ్యో నేనెంత ధనం సంపాదించి చివరకు కూడు నీళ్లు లేక బలవంతపు చావు సావలసి వచ్చింది కదా. పుత్రులకి అధిక ధనాన్ని కూర్చి పెట్టాను, పెట్టవలన ఉద్దేశంతో దాన ధర్మాలైనా చేయలేకపోయాను, పాపపుణ్యాలను కూడా విచారించలేదు, అనేకమైనటువంటి ధనాన్ని సంపాదించి నా శరీర సుఖమైన చూసుకోలేదు, ఎన్నో కష్టాలు పడి ఈ బిడ్డను పోషించాను, నేను కష్టపడి సంపాదించిన ధనంతో వాళ్ళు సుఖంగానే భోగాలను అనుభవిస్తున్నారు, నాకు దాహమైనప్పుడు ఇన్ని నీళ్ళు ఇచ్చే దిక్కు లేకుండా పోయిందని ఏడ్చి ఏడ్చి తనుకొని చచ్చిపోయాడు. ఆ తర్వాత ఆ రాత్రి కొడుకులు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి పడుకోబోయినప్పుడు అప్పుడు అడిగారు, తండ్రి మాట గుర్తొచ్చి మా నాన్న అన్నం తిన్నాడా అని అడిగారు. అడిగితే ఏమో ఈరోజు ఆయనకి ఆకలి లేదులా ఉంది, గంట వాయించలేదు అని చెప్పారు. చెబితే అప్పుడు ఈ షావుకారు కొడుకులు ఏం చేశారంటే, అయ్యో మా తండ్రి ఎందుకు తినలేదని చెప్పి గబగబా పైకి వెళ్ళి చూశారు. చూసేటప్పుడు చచ్చిపోయినాడు. చచ్చిపోయిన ముసలోడు తీసుకొచ్చి దహన సంస్కారాలు చేసేశారు. అందుకని నాయనా, ఎంత ప్రేమతో పెంచినా, ఎంత ధనం ఇచ్చి సంపాదించినా, ఎంత ధనం సంపాదించి ఇచ్చినా పుత్రులు పౌత్రులు ముసలైన తల్లిదండ్రుల మరణాన్నే కోరుతారు కానీ వారిని ప్రేమతో సేవించరు నాయన. కష్టదశలో వారికి ఏ విధముగానూ సాయపడరు. ఆయనను ఈ మూర్ఖులు పుత్రులు అందరి మోహాన్ని విడవజాలరు. ఎలా ఉంటుందంటే, చెట్టు త్వరలో పుట్టిన అగ్ని ఆ చెట్టు ఒక్కదాన్ని మాత్రమే దహిస్తుంది. కానీ సత్కులమునందు పుట్టిన కుపుత్రుడు అంటే దుర్మార్గుడు అని, ఆ కులమునే కాక ఇతర ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తున్నాడని శాస్త్రాలందు కలదు. కనుక పుత్రుని వలన ఎవనికి సుఖము లేదు. ఇక సుఖము లభింపకపోగా సర్వ విధాల దుఃఖమే కలుగుతుంది ఆయన. ఇక ఈ విషయమును గురించి మరి ఒక ఉపమానం చెప్తాను వినని అన్నాడు. సరే, రేపు ఆ ఉపమానం చెప్పుకుందాం, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. ఈ పూటకి ఇది ఆఫ్ చేసి రేపు మొదలు పెడదాం.